నమస్తే, welcome to NEWS 8. నిరుపేద ముస్లిం మహిళలకు చీరలు పంపిణీ చేసిన మాజీ గ్రంథాలయ చైర్మన్ నందమూరి బాలకృష్ణ అభిమాన అధ్యక్షుడు గౌస్ మొహిద్దీన్. అనంతపురం నగరంలోని సాయినగర్ 3వ క్రాస్ నందు నిరుపేద ముస్లిం మహిళలకు దాదాపుగా 500 మందికి చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మీడియాతో గౌస్ మొహిద్దీన్ మాట్లాడుతూ దాదాపుగా 20 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం రంజాన్ నెల పురస్కరించుకుని సేవా కార్యక్రమాలు చేయటం అలవాటుగా మారిందని, అలా పేద ప్రజలకు ఏదో ఒక రూపంలో సాయం చేయడం ఎంతో ఆనందాన్నిస్తుందని ఆయన తెలిపారు. గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ముస్లింలను ఓటు బ్యాంకుగానే చూశారు. కానీ నేడు కూటమి ప్రభుత్వంలో ముస్లింలకు ప్రాధాన్యతనిస్తూ ముస్లింలకు ప్రత్యేక బడ్జెట్ను ఏర్పాటు చేశారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పైన ముస్లింలకు అభిమానం ఉంటుందని ఆయన తెలిపారు.
ప్రతి సంవత్సరం దాదాపు 20 సంవత్సరాల నుంచి ఇక్కడ ముస్లిం సోదరులు పేద మహిళలకు చీరలు పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ముస్లిం మత పెద్దలు వాళ్ళందరూ ముందరకొచ్చి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తను సంపాదించిన దాంట్లో కొంత భాగం పేదలకు పంచిపెట్టాలి అని అదే భావనతో ఈరోజు ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఎందుకంటే ముస్లింలు చాలా నిరుపేదల్లో ఉన్నారు. వాళ్ళు రంజాన్ పండుగ సంతోషంగా జరుపుకోవాలి. తన వంతు నా వంతు భాగంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. వాళ్ళు బాగోగులు పార్టీలు ఎన్నో కార్యక్రమాలు చేసినా కూడా గత 5 సంవత్సరాల్లో ముస్లింలను ఓటు బ్యాంక్గా వాడుకొని వదిలేయడం జరిగింది. 2019 నుంచి ఈ ముస్లింలను ఓటు బ్యాంక్గా వాడుకోవడం జరిగింది. కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2014 అయితేనే 19 వరకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. ఈ ఇమాములకు మోజన్లకు 42 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. అలాగే 5,230 కోట్లు బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. ఇప్పుడే ముస్లింలకు లోన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఇలాంటివి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు రాబో 4 సంవత్సరాలు ముస్లింలకు ఇవ్వడానికి ప్రభుత్వం ముందుగా ఉంది అని కూడా ప్రతి సంవత్సరం వాడికి ఇవ్వడం జరుగుతుంది.